ప్రజలు తగు భద్రతా చర్యలు పాటించి ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్ కి సహకరించాలని పెదగంట్యాడ న్యూపోర్ట్ ట్రాఫిక్ ఎస్ఐ సూర్యనారాయణరావు, ASI Satyanarayana Raju అన్నారు.
ఈ మేరకు విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పెదగంట్యాడ ట్రాఫిక్ ఎస్ఐ సూర్యనారాయణరావు, ఏఎస్ఐ సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో పెదగంట్యాడలో ఉన్న పోలీస్ శాఖ నిర్వహిస్తున్న భారత్ పెట్రోల్ బంక్ నందు భద్రతా అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టూ వీలర్ వాహనదారులకు హెల్మెట్, కార్లకు ఇన్సూరెన్స్ ఉంటేనే పెట్రోల్ కొట్టే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల జరిగే ఉపయోగాల్ని, ధరించకపోతే జరిగే నష్టాల్ని వాహనదారులకు తెలియచేస్తున్నట్లు తెలిపారు. అలాగే పెట్రోల్ బంక్లో పనిచేసే సిబ్బందికి కూడా తగు సూచనలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ములకలపల్లి పెంటయ్య, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన విశాఖపట్నం పోలీస్ కమిషనర్ సిపి గారి ఆధ్వర్యంలో ఆయన ఉత్తర్వు ప్రకారము ప్రతి పెట్రోల్ బంక్లో ఫోర్ వీలర్స్కి పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోయినా, టూ వీలర్కి హెల్మెట్ లేకపోయినా ఫ్యూల్ కొట్టొద్దని ఒక సమాచారం అయితే అన్ని పోలీస్ స్టేషన్కి సార్ పంపించారు. దానిలో భాగంగానే మన స్టీల్ మన న్యూపోర్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి మన ఎస్ఐ ఆధ్వర్యంలో ప్రతి పెట్రోల్ బంక్లో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేశాం సార్. దయచేసి పెదగంట్యాడ గ్రామ ప్రజలందరూ టూ వీలర్స్ అందరూ హెల్మెట్ పెట్టుకొని పెట్రోల్ కొట్టించుకుంటారని, మరియు ఫోర్ వీలర్స్ అందరూ పొల్యూషన్ సర్టిఫికేట్ చేయించుకొని పొల్యూ ఫ్యూల్ కొట్టించుకోవాలని మా సిపి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం సార్. దయచేసి అందరూ మా పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి తర్వాత భద్రతగా రోడ్డుపై సేఫ్టీగా హెల్మెట్ ధరించి, ఫోర్ వీలర్స్ సీట్ బెల్ట్ ధరించి, ట్రాఫిక్ని క్రమబద్ధీకరణతో ఉండి ఎగనిస్ట్ వన్ వేలో కానీ, ట్రిపుల్ రైడ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్గా చేయకుండా మన ప్రజలు, మన కుటుంబాన్ని మనం కాపాడుకుందామని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి పెట్రోల్ బంక్లో చేస్తూ మా సిపి గారి ఉత్తర్వుల ప్రకారము చేయడం జరిగింది సార్. అందుకని మన పెదగంట్యాడ గ్రామ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాం సార్ ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున. ధన్యవాదాలు సార్.
అండి, నా పేరు ములకలపల్లి పెంటయ్య, డెబ్బై ఐదో వార్డు ప్రధాన కార్యదర్శి టీడీపీ. మన సిపి గారు, పోలీసు కమిషనర్ గారు ఆదేశాల మేరకు మా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా ప్రతి పెట్రోల్ బంకులో కూడా ఇచ్చేసి టూ వీలర్లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి సేఫ్టీగా ఉండాలి. ఇంటి దగ్గర నుంచి ఆ వాహనం మీద వెళ్ళిన క్యాండిడేట్ భద్రత గురించి ఇంటి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలంటే చాలా జాగ్రత్తగా రావాలి. అంటే జాగ్రత్తగా సేఫ్టీగా ఇంటికి చేరాలంటే మనకి అనేకమైన యాక్సిడెంట్లు చూస్తూనే ఉన్నాం. మన బండి మీద వెళ్తే ఫోన్లు మాట్లాడుకుని వెళ్ళడం, యాక్సిడెంట్లు అవడము, అలాగే హెల్మెట్ పెట్టుకోకపోవడం, యాక్సిడెంట్ అవడం, రెండు వైపులా అటు ఇటు చూసి డ్రైవింగ్ చేయడం కూడా యాక్సిడెంట్ అవడం, అనేక పద్ధతులు యాక్సిడెంట్లు గురవుతున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ, ఓ పక్క కమిషనరు, మరి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి, భార్య పిల్లలతో సుఖంగా ఉండాలంటే ప్రయాణికులు భద్రత అనేది మెయిన్ ఇంపార్టెంట్.
గారు తీయండి, బండి కూడా తీయండి, వీడియో తీసి పెట్టండి.
కాబట్టి దాన్ని అనుసరించుకొని ఈరోజు పది గంటల పోలీస్ మన ఈ పెట్రోల్ బంకులో కూడా మరి టూ వీలర్ ప్రయాణం చేసిన వాళ్ళందరికీ కూడా మరి మరి వీడియో ద్వారాగా, మరి శ్రీదేవి సిటీ కేబుల్ ద్వారాగా ఈరోజు ప్రజానీకి తెలియపరచాలని. అంటే భద్రత ఇంపార్టెంట్. మనం బండి మీద ప్రయాణం చేసే స్పీడ్ ముఖ్యం కాదు.